బిడ్డలు నాకు పునర్జన్మ ఇచ్చారు. యోగక్షేమాల కోసము, వారి యొక్క సమస్యల పట్ల, వారి యొక్క క్షేమం కోసము నా ఊపిరి ఉన్నంత వరకు కూడా మీకోసమే బతుకుతాను. ఇది అందరికీ తెలిసిన విషయమే. నేను దాదాపుగా ఈ యొక్క ఆర్గనైజేషన్లో వచ్చి కూడా ఐదు సంవత్సరాలు అవుతున్నా ఈ ఆంధ్ర రాష్ట్రము నన్ను మన జాతి బిడ్డగా, అంబేద్కర్ వారసునిగా నన్ను కీర్తిస్తా ఉన్నారు. అది నా పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తాను. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వారసునంటే ఆయన ఆశయాన్ని, ఆయన యొక్క స్ఫూర్తిని, ఆయన యొక్క ఖ్యాతిని దశ దిశల చాటగలగాలి. ఆయన యొక్క ఖ్యాతిని, స్ఫూర్తిని చాటాలంటే మనము ఆయన వారసత్వాన్ని తీసుకోవాలి. ఆయన జ్ఞానానికి వారసులు మనమంతా కూడా. ఈరోజు వాస్తవ సమాజంలో జాతిని అడ్డం పెట్టుకొని, కులాలను అడ్డం పెట్టుకొని, మతాలను అడ్డం పెట్టుకొని చేస్తున్నటువంటి రాజకీయం అంతా ఇంత కాదు, అది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఈరోజు పిలవగానే ఇంతమంది ఇక్కడికి వస్తా ఉన్నారు. ఏ ఫంక్షన్ చేసినా, ఏ కార్యక్రమం చేసినా, ఏ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేసినా వందలాదిగా వేలాదిగా ఈరోజు నా కోసము, ప్రజల కోసము, మన జాతి కోసము తరలి వస్తుండడం అనేది చాలా సంతోషకర విషయం. ఎందుకంటే మనం చేస్తున్నటువంటి కార్యక్రమంలో ప్రాణం పెట్టి చేస్తాం. నా జాతి బిడ్డకు ఆపదొస్తే ఆయన కడుపు మానై, ఆయన వాకిల్లో కూర్చొని కూడా ఆ సమస్య తీరేంత వరకు కూడా మేము ఆ సమస్య మీద పోరాటం చేస్తా ఉన్నాం. ఈ రోజు కేవలము మన జాతి కోసమే కాదు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు సంబంధించి ఏ సమస్య వచ్చినా వాళ్ళ పక్షాన నిలబడుతూ ఉన్నాము. ప్రస్తుతము అదే కర్నూలు రాయలసీమ ప్రాంతంలో ఈ రోజు ఐదు సంవత్సరాలు వచ్చి నేను ఆర్గనైజేషన్ లో ఈ సమతా సైనిక్ దళ్ ఎప్పుడు కూడా ముందుంటుందని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఇది పుట్టినరోజు సందర్భంగా మిమ్మల్ని ఏదో పిలిచి వ్యాఖ్యానించే వ్యాఖ్యలు కూడా ఏదో టైం పాస్ కాదు, ఇది వాస్తవంగా చెప్తా ఉన్నాను. ఈరోజు ముప్పై ఐదు సంవత్సరాలుగా అగ్రహారంలో శ్మశాన వాటిక లేదు. మరి ఈరోజు ఈ అగ్రహారంలో శ్మశాన వాటిక వచ్చింది అంటే అది కేవలం సమతా సైనిక్ దళ్ సాధించినటువంటి ఘనత. అదేవిధంగా నాగచిన్నలో ఇద్దరు అగ్ర కులస్తుల కోసం చనిపోతే, వాళ్ళ యొక్క భయభ్రాంతులకు చనిపోతే వాళ్ళ కుటుంబానికి ఎనిమిదిన్నర లక్షల ఎక్స్గ్రేషియా తెచ్చింది సమతా సైనిక్ దళ్. అది కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా అది కేవలము పేదల పక్షాన నిలబడేటువంటి సంస్థ ఏదైనా సంఘం ఉంది అంటే అది కేవలం సమతా సైనిక్ దళ్. అది యావత్తు రాయలసీమ ప్రాంతమే కాదు, ఆంధ్ర రాష్ట్రానికే తెలుసు. అయ్యా.